ఫ్రెండ్ చూడండి, రైతు కష్టం, రైతు బాధ. రైతు దేశానికి అన్నం పెడుతున్నాడని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ చూడండి, రోడ్డు మీద వడ్లు వేసి చేస్తున్నారు ఆరబెడతా. వాళ్ళకి రైతు పండిస్తున్నారు కానీ రైతుకు న్యాయం అనేది జరగట్లేదు. చూడండి, నేనేదో చెప్తున్నాను అన్నది ఆ విషయం మీకు తెలుసు.
వాళ్ళు కష్టపడి ఎంతో పంట పండించుకొని ఎన్నో ఆశలు పడుకొని ఉంటే వాళ్ళకి రేటు ఏం తెలియదు.
ఏదైనా సరే చాలా రైతు అనేది పది మంది కడుపు నింపుతున్నారు. వాళ్ళకి ఏం మిగలదబ్బా. అందరూ అనుకుంటారు ఇంత అది ఇది అని, ఏముండదు. మన కోసం మన కడుపు నింపనాటికే రైతు.
చూడండి, రైతు స్థలం లేకుండా వాళ్ళు కష్టపడి కష్టపడి ఎన్నో చేస్తే రోడ్డు మీద పంట పండించుకొని రోడ్డు మీద ఆరబోసుకుంటారు.